నమస్తే, V3 News స్వాగతం. లక్ష్యం సమాజం. రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం మన కొల్కులపల్లి గ్రామానికి సంబంధించినటువంటి బొడ్రాయి పునఃప్రతిష్ఠ పండుగ రంగరంగ వైభవంగా జరిగింది. మరి ఊర్లో ఉన్నటువంటి ప్రతి గడపకు కూడా మరి హైదరాబాద్ నుంచే కావచ్చు, మరి వాళ్ళ చుట్టాలు అందరూ కూడా వచ్చేసి కనుల పండుగ జరిగినటువంటి వాతావరణంలో ఒక ఇంట్లో 15 నుంచి 25 మంది వచ్చిన సందర్భాలు చూస్తున్నాను. మరి 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మరి ఈరోజు బొడ్రాయి పునఃప్రతిష్ఠ స్టార్ట్ అయ్యి మరి బోనాల పండుగ కూడా తీసుకొచ్చారు. మరి చుట్టుముట్టు పొత్తు కూడా పోసినటువంటి సందర్భంలో మరి అన్ని తానై ఉన్నటువంటి దంపతులు మరి బట్టు మరి అనురాధ కిషన్ రెడ్డి గారు మరి అన్ని రకాలుగా అన్ని సహాయ సహకారాలు అందిస్తూ సేవలు చేసిన వాళ్ళందరినీ కూడా వినియోగించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ కావచ్చు, మరి నేషనల్ మెంబర్ కమిషన్ మెంబర్ అంటూ ఆచార్య గారు కానీ, ఎమ్మెల్యే మరి జైపాల్ యాదవ్ గారు కానీ, అందరూ వచ్చినటువంటి ఎంపీపీలు, ఎమ్మెల్యేలు, సర్పంచులు వాళ్ళందరూ కూడా ఈరోజు మరి బొడ్రాయి పండుగ పురస్కరించిన సందర్భంలో వారి నుంచి మరి తెలుసుకుందాం. నమస్తే సార్.
గత 3 రోజులుగా జరుగుతున్న కొలుకులపల్లి గ్రామంలో బొడ్రాయి పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. మాకందరికి కూడా గత ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ యొక్క బొడ్రాయి పండుగను మేము ఇప్పుడు జరుపుకుంటున్నాం అంటే మా కొలుకులపల్లి గ్రామం ప్రజలందరూ కూడా చాలా పుణ్యాత్ములుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి వారి బంధువులను అందరినీ కూడా గ్రామానికి పిలుచుకొని మరి ఆడపడుచులు అనుకోండి, వారు తోబుట్టిన వాళ్ళందరినీ కూడా గ్రామాలకు వివిధ పట్టణాల్లో ఉన్న వాళ్ళందరినీ పిలుచుకొని ఈరోజు కొలుకులపల్లి గ్రామం రంగరంగ వైభవంగా జరిగిన ఈ బొడ్రాయి పండుగ జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మరి తక్కువ టైంలో మేము అనౌన్స్ చేసి మా యొక్క గ్రామస్తుల సహాయ సహకారాలు, ముఖ్యంగా యువకులు, గ్రామ పంచాయతీ పాలకవర్గం సహాయ సహకారాలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా మరి కులాలకు అతీతంగా దిగ్విజయం చేసిన మేము చాలా గొప్పవారం అని మేము అనుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడే మరి మనం పిలిచినటువంటి విఐపీలు గౌరవ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు మరియు గౌరవ బీజేపీ నాయకుడైనటువంటి ఆచార్య గారు మరి ఇతర ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. వారికి కూడా మా యొక్క గ్రామం తరఫున, మా యొక్క గ్రామ పంచాయతీ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడంతో గ్రామ అభివృద్ధి మరి సుఖశాంతులతో మరి శాంతి విరజిల్లుతే విధంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క బొడ్రాయి జరగని ప్రాంతాల్లో జరుపుకొని మనమందరం కూడా ముఖ్యంగా మన కొలుకులపల్లి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ యొక్క పండుగ ద్వారా మరి వారు ఎంతో మరి లబ్ధి పొందాలి, మన గ్రామం అభివృద్ధి చెందాలి, ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందాలి. ఆ యొక్క శివపార్వతుల ఆశీస్సులు మనకు ఉండాలని కోరుకుంటున్నాం.
సో మీకు ఎందుకు అనిపించింది ఫస్ట్ బొడ్రాయి ఎందుకు పైకి లేవాలనిపించింది? మరి అనుకున్నప్పుడు ఫస్ట్ ఎవరితో డిస్కస్ చేశారు?
ఈ బొడ్రాయి గురించి నాకు నేను రాజకీయాల్లో 25 సంవత్సరాల నుంచి కూడా రాజకీయంలో ఉన్న సందర్భంలో గత 20 సంవత్సరాల క్రితము షాట్ల కిష్టయ్య కీర్తిశేషులు మాజీ సర్పంచ్ గారు ఉన్న సమయంలో ఈ యొక్క రోడ్డు వేసే సందర్భంలో అప్పటికది బొడ్రాయి మునిగిపోయి నేలకు లోపలగా ఉన్న సందర్భాల్లో మరి రోడ్డు వేయాలి, మనము మొరం పరిచినప్పుడు పైకి తీసుకొస్తే బాగాని అప్పుడున్న పరిస్థితుల్లో నేను మరి గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ మెంబరు కీర్తిశేషులు మరి పెద్దలైనటువంటి శివ మల్లయ్య గారు, షాట్ల కిష్టయ్య గారు, ఇతర పెద్దలందరం కలిసి మరి వెంకన్న, పంజుగుల వెంకన్న కూడా అప్పుడున్నాడు ఆ సందర్భంలో 20 సంవత్సరాల క్రితం ముచ్చట. మరి దాన్ని బొడ్రాయిని కొంచెం పైకి లేపి ఒక కొబ్బరికాయ కొట్టి పైకి లేపి మేము రోడ్డును నిర్మాణం చేసుకున్నాం. తర్వాత ఈ మధ్యన జరుగుతూ ఉంటే ప్రతి గ్రామంలో రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాం, నల్లగొండలో చూస్తూ ఉన్నాం, నాగర్ కర్నూలు జిల్లాలో చూస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా మరి శీతలాంబ పండుగ, బొడ్రాయి పండుగ జరుపుకుంటూ ఉన్నారు. వారి గ్రామాల్లో సుఖ సంతోషాలతో ఉంటారనే ఉద్దేశంతో జరుపుకుంటున్నారు. కాబట్టి మన గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుంది, మనం అన్నీ చేసుకుంటా ఉన్నాం, మరి ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని గత సంవత్సరం మనము అనుకొని చేయాలని ఒక దేవాలయంలో మా అందరం గ్రామస్తులతో కలిసి సమావేశం ఏర్పాటు చేసినప్పుడు అప్పుడే కరోనా ఎక్కువ కావడం, మరి వాయిదా పడడం, మరి ఈ మధ్యనే కరోనా తగ్గింది కాబట్టి తప్పకుండా చేద్దామని మేమందరం కూడా ఆలోచించాం. ముఖ్యంగా మా యొక్క సతీమణి అయినటువంటి సర్పంచ్ గారు ఎన్నికల సమయంలో తప్పకుండా నేను బొడ్రాయి పండుగను మరియు శిథిలావస్థలో ఉన్న శివాలయాన్ని కూడా పునర్నిర్మాణం చేయిస్తా, తప్పకుండా అందరి సహకారం తీసుకొని గ్రామంలో ఉన్నటువంటి బడి గుడిని తప్పకుండా నేను అభివృద్ధిలోకి తీసుకొచ్చి మీ యొక్క అభిమానాన్ని చూరగొంటా అని చెప్పిన మాటకు కట్టుబడి మరి నేను ఎంపీటీసీగా వారు సర్పంచ్గా ఉన్న మేమిద్దరం కూడా మరి ఆదర్శంగా ఈ కొల్కులపల్లి గ్రామం నిలిచే విధంగా అభివృద్ధిలో బడి గుడిని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమం మీరు ముందు ఉండొచ్చు, కానీ మీ వెనక ఉన్నటువంటి సైన్యం కూడా చాలా కట్టుదిట్టంగా ఉండాలి. కార్యకర్తలు చాలా ఇంపార్టెంట్. వారి యొక్క కోఆపరేషన్ ఎలా ఉంది, అందులో కమిటీ ఎలా ఉంది?
మా గ్రామంలో మాకు కమిటీ అంటూ ఏంది లేదు, అందరూ మా వెంట నేను చెప్పిన పనిని శిరసా వహిస్తారు, చెప్పిన బాధ్యతను అందరూ కూడా నిర్వర్తించారు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఎవరు పేరు దెబ్బదలుచుకోలేదు, కానీ నా వెంట ఉన్న సైన్యం తప్పకుండా నేను చెప్పిన పనిని దిగ్విజయంగా పూర్తి తీసుకొచ్చి మన గ్రామానికి మంచి పేరు తెచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేసినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున యువకులకు, పెద్దలకు, అన్ని పనిపాటల వాళ్ళు అనుకోండి, బయండ్ల వారు అనుకోండి, చాకలి వారు, మంగలివారు, కుమ్మరివారు, మరి ఇతర మేతర్లు, మరి ఎవరైతే దోరణాలు కడతారు కదా వాళ్ళందరూ కూడా నాకు సహకరించారు. వారికి కూడా మరొక్కసారి ఈ సందర్భ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక చిన్న ఇంటరప్షన్ అనేది మరి కార్లు ఎక్కువై కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది జరిగిందని చెప్తారు. నాకు కొంచెం అది మధ్యాహ్నం నుంచి బాధగా ఉంది. మరి వచ్చిన వారికి మనం కొంచెం అసౌకర్యం కల్పించిన వాళ్ళైనా మరి ముందే మేము అనుకుంటే మరి పోలీస్ వారిని కానీ వాలంటీర్ కానీ పెట్టాలనుకున్నాం, కానీ మరి అది జరిగింది. దానికి కొంచెం అసౌకర్యం కలిగినట్టుగా మనకు వార్తలు అందుతూ ఉన్నాయి. దానికి మరి అసౌకర్యం కలిగిన భక్తులను మరి మన్నించవలసిందిగా మేము కోరుతా ఉన్నాను.
ఒక గంట సేపు.
ఏదేమైనా మా కొలుకులపల్లి గ్రామాన్ని ఈ పండుగ ద్వారా మేమందరం కూడా మరి పార్టీలు అనుకోండి ఏదున్నా సరే మేమందరం కూడా మన గ్రామ అభివృద్ధిని ఆకాంక్షించే ఈ బొడ్రాయి పండుగను జరుపుకున్నాము. మా యొక్క అందరి సహకారం ఉందని నేను తెలియజేస్తున్నాను.
సో అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చినట్టు కూడా తెలుస్తుంది గెట్ చేసిన విషయంలో. మరి ఆ వసతులు, వాటర్ వసతులు కావచ్చు, అన్నీ ఎలా చేశారు?
తప్పకుండా నేను ఈ అనౌన్స్ చేసి నెల రోజుల కింద అనౌన్స్ చేసినప్పుడు సందర్భం కూడా నేను ఎక్కడ వెళ్ళకుండా మరి కొలుకులపల్లిలోనే ఉంటూ ప్రజాప్రతినిధులమైన మేమిద్దరం, ఆదర్శ దంపతులమైన మేమిద్దరం సర్పంచ్, ఎంపీటీసీ గ్రామంలో మరి బొడ్రాయి పండుగ అన్నప్పుడు ఏం చేయాలి? మరి వివిధ గ్రామాల నుంచి బంధుమిత్రులు ఒక ఇంట్లో 50 మందికి తక్కువ కాకుండా 25 నుంచి 50 మంది తక్కువ కాకుండా వస్తారు. కాబట్టి వారికి కావాల్సిన కనీస వసతులు ఏంది? సరే, వాళ్ళు అన్నీ కొనుక్కుంటారు వస్తువులు ఏమో నిత్యావసర సరుకులు, కానీ మనం ఇవ్వాల్సింది గ్రామ పంచాయతీ పాలకవర్గము మంచినీళ్ళు ఇవ్వాలి, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలి, ముఖ్యంగా కరెంట్ ఇవ్వాలి. మరి వారికి కావాల్సిన వసతులను తప్పకుండా కల్పించడం. మేము అవసరం అనుకొని నీటి వసతి ఇబ్బంది ఏర్పడుతుందని ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి మరి మిషన్ భగీరథ నీళ్ళను కూడా రెండు పూట అంటే ఒకే పూట ఇస్తారు కానీ రెండు పూటలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేసినాం. మరియు ఇతర గ్రామాల గ్రామ పంచాయతీల నుంచి 5 ట్యాంకర్లను తీసుకొచ్చి కూడా ఇంటింటికి మరి ట్యాంకర్ల ద్వారా కూడా ఎవరికైనా ఇబ్బంది ఉన్న వాళ్ళకు సప్లై చేసినాం. రేపు కూడా పండుగ అయిపోయినాక కూడా రేపు ఎల్లుండి కూడా అవసరమైన మంచినీటి సరఫరా చేసి గ్రామ పంచాయతీ మాకు మంచి వచ్చిన ఊరు వాళ్ళే కాకుండా వచ్చిన బంధుమిత్రులు కూడా మరి మా అక్కడ ఎలాంటి అసౌకర్యం కలగలేదని చెప్పే విధంగా మేము ప్రయత్నం చేసినాం. మరి తప్పకుండా చాలామంది వచ్చారు. నేను అసలు మరి వేరే గ్రామాలలో నేను వెళ్ళినప్పుడు చూస్తే ఇంత కోలాహలం ఉండదు. మన కొలుకులపల్లి గ్రామంలో మధ్యాహ్నం 12 నుంచి మరి 3, 4, 5 గంటల వరకు కూడా మరి బంధువులు కార్లలో వెహికల్స్లో వస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మా యొక్క గ్రామం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నారు.
సో బోనాలు తీసుకొచ్చిన మహిళలు ఎలా అనిపించింది?
చాలా సంతోషం అనిపించింది. మా సర్పంచ్ గారైన అనురాధ గారు కూడా మరి బోనము, తొలి బోనం, మారుబోనం, ఊరబోనంలో తనే స్వయంగా బోనం ఎత్తుకొని పాల్గొన్నది. అందరినీ కూడా మహిళలు పురుషులు అందరినీ కూడా ఉత్తేజపరచడానికి ఈ యొక్క పండుగ మాకు అందరికీ సహకరించింది. తప్పకుండా వారు మా వెన్నంటి మన ప్రజాప్రతినిధులైన మేము మీ యొక్క సేవలోనే ఎల్లప్పుడూ ఉంటామని ఈ బొడ్రాయి వేదిక ద్వారా కూడా తెలియపరుస్తా ఉన్నా.
సో 3 రోజుల నుంచి అయితే నిద్రపోనట్టుంది మీరు మరి. సో సక్సెస్ఫుల్గా మరి ఈ రోజు ఎలా ఉంటుంది?
నాకు ఏదైనా కార్యక్రమం తీసుకుంటే తప్పకుండా దాన్ని సక్సెస్ చేయాలి. మరి ఏదైనా చిన్న అసౌకర్యం జరిగితే మాట వస్తే నేను పడే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి తప్పకుండా సక్సెస్ చేయాలని ఆచరితే రాత్రి పొత్తు పోసే కార్యక్రమానికి కూడా నేను స్వయంగా ఎంట ఉండి నడుచుకుంటూ ఒక 5-6 కిలోమీటర్లు నడిచి మరి తెల్లవారుజామున 3 వరకు కూడా పొత్తి పోసే కార్యక్రమం చేసినాం. ఇతర అంటే ఇది లేట్ అయితే ఈ వచ్చిన బంధువులకు అసౌకర్యం కలుగుతుంది, మెయిన్ ప్రాబ్లం ఇది. కాబట్టి మేము తప్పకుండా 10 గంటల వరకు ఇక్కడ బొడ్రాయి పండుగ ప్రతిష్ఠ చేసి మరి మనం ఊర్లో కార్యక్రమాలు ఇంట్లో ఎవరే కానీ బంధువులు వస్తారు కాబట్టి వాళ్ళు చేసుకునే వంటలు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని తప్పకుండా మేము 10 గంటలకే ఈ బొడ్రాయి దగ్గర బోనాలు తీసుకునే అవకాశం కల్పించినాం. తప్పకుండా మేము ఏదేమైనా సరే మన గ్రామ అభివృద్ధి కోసం మన నిద్రాహారాలు మానైనా పనిచేయడానికి మేము సిద్ధం. మా ఇంటి ఉన్న కార్యకర్తలు కూడా ఆ విధంగా సిద్ధంగా ఉంటున్నారు.
సో పూజ అనేది ఒక కార్యక్రమం, వీటి ద్వారా కొంచెం చెత్త చెదార కూడా పడుతుంది నెక్స్ట్. సో అది చాలా తర్వాత కొన్ని ఇబ్బందులు జరిగే ఉంటుంది కనుక దాని పరిస్థితి ఎలా?
అయితే మేము గ్రామ పంచాయతీ ముఖ్యంగా నేను అదే ఆలోచన చేస్తూ ఉన్నాను. రేపు ఉదయం చాలా చెత్త ఎక్కువ ఉంటుంది. 2 ట్రాక్టర్లను కూడా గ్రామ పంచాయతీ ట్రాక్టరే కాకుండా ఇంకా 2 పెద్ద ట్రాక్టర్లను వినియోగించి ఒక 2 డేస్ మొత్తం ఉన్న చెత్తను తీసేసి మళ్ళీ మామూలు కొలుకులపల్లి గ్రామంగా, అంటే బంధువులు ఎక్కువ వచ్చినప్పుడు మనం ఇంట్లో ఎక్కువ వస్తువులు వేస్ట్ వస్తువులు పడతాయి, మనం ఏదైనా అన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని తప్పకుండా గ్రామ పంచాయతీ తరఫున నీట్నెస్ చేస్తాం, అన్నీ చేస్తాం.
Sir thank you.
Thank you.
ఇంకెవరు? సో చెప్పండి సార్, ఎలా అనిపించింది మీ కార్యక్రమం? కిషన్ రెడ్డి గారు ఎలా చొరవ తీసుకున్నారు?
చాలా అబ్బురపరిచింది సార్. మేము బొడ్రాయి పండుగ అంటే గత 4 రోజుల నుంచి హైదరాబాద్ నుంచి వచ్చాము. బొడ్రాయి పండుగ అంటే మా నాన్నలు మా తాతలు ఎవరు చూడలే, వాళ్ళతో పాటు మేము కూడా ఈ బొడ్రాయి పండుగను చూసినామంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే బొడ్రాయి పండుగ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదు, మాకు తెలియదు. ఈరోజు కన్నుల పండుగ కళ్ళారా చూసాం. 3 రోజుల నుంచి ఉత్సవం చూస్తే బ్రహ్మాండంగా అనిపిస్తుంది. మేము కాకుండా మా ఊరే బొడ్రాయి పండుగ చూసిన విలేజ్లో యాడ్ అయిపోయింది. కొలుకులపల్లి గ్రామం అంతా బొడ్రాయి పండుగ చూసింది. ముఖ్యంగా ఈ అవకాశం కల్పించిన, మాకు అదృష్టం కల్పించిన గ్రామ సర్పంచ్, ఎంపీటీస్ గారికి ప్రత్యేకంగా గ్రామ యువకుడిగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము గ్రామ పౌరునిగా.
సో వెంకటేశ్వర్ గారు, మీరు కూడా ఇక్కడే ఉన్నారు. సార్కు చేదోడు వాదోడుగా ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి అనౌన్స్మెంట్ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. మీకు ఎలా అనిపించింది? సహకారం ఎలా ఇచ్చారు?
ఎందుకంటే మా పంజుగుల కుటుంబం కూడా మొదటి నుంచి కూడా ఆధ్యాత్మిక చింతన గల కుటుంబము. మరి అదేవిధంగా మేము ఏ కార్యక్రమం అయినా ఆధ్యాత్మిక కార్యక్రమం అయితే పార్టీలకు అతీతంగా మేము ప్రభుత్వ ఉద్యోగంలో పార్టీలకు అతీతంగా పాల్గొంటాము. ఇది మా యొక్క అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే మా వయసు సుమారు 50 సంవత్సరాలు. మా జన్మ పూర్వజన్మ సుకృతమైందని చెప్పుకోవచ్చు, మా జన్మ సుకృతమైందని చెప్పుకోవచ్చు. ఇంత అద్భుతమైన ఈ పండగ వాతావరణాన్ని చూడడం మొదటి ఇదేసారి. మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి బంధువులే కానీ, మరి ఎన్నడో ఊరిని విడిచిపెట్టి చాలామంది పద్మశాలీలు, వైశ్యులు ఉపాధి కొరకు హైదరాబాద్ వెళ్ళారు. వాళ్ళంతా ఈరోజు చూస్తే మన పాత ఊరు జ్ఞాపకం వస్తుంది. ఎప్పుడో మేము బళ్ళో చదువుకున్నప్పుడు వాళ్ళు ఇప్పుడు వచ్చి మరలా పలకరిస్తుంటే గొప్ప ఆత్మీయత అనురాగాలతో కలిసి పంచుకుంటున్నట్టుంది ఎన్నడో విడిచిపోయిన వాళ్ళు. చాలా ఇది ఆనందదాయకము. మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మరి సర్పంచ్ మరి ఎంపీటీసీ కిషన్ రెడ్డి గారికి కూడా మా గ్రామ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా వారి చేతుల మీదుగా భవిష్యత్తులో ఇంకా కొనసాగాలని కోరుకుంటున్నాము.
సో వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఎప్పుడో ఊరు నుంచి వదిలిపెట్టినటువంటి వాళ్ళందరూ ఎలా గ్యాదర్ చేశారు ఫస్ట్ మీరు వాళ్ళ తెలుసుకోవడం, నెంబర్ తెలుసుకోవడం విషయంలో కానీ?
ఇప్పుడున్న పరిస్థితుల్లో వాట్సాప్ల ద్వారా ప్రతి విషయం ఇప్పుడు మీరు టీవీలో చేసింది ఇప్పుడు 5 నిమిషాల్లో కూడా ఈ యొక్క వీడియో తీసిన మా వాడు హైదరాబాద్ మీకంటే ముందు అమెరికా కూడా చేరుతుంది. కాబట్టి మా వాళ్ళు రోజు టచ్లో ఉంటారు, మాకు అందరూ టచ్లోనే ఉన్నారు. తప్పకుండా వాళ్ళు తెలుసుకున్నారు, వచ్చిండ్రు. వాళ్ళని ఇక ముందు కూడా వాళ్ళు మా తప్పకుండా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంతకంటే బ్రహ్మాండంగా మేము శివాలయ పునర్నిర్మాణం అంటే దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమం వచ్చే రోజుల్లో చేసుకోబోతున్నాం. మరి కొలుకులపల్లిలో ఈ రెండు మరి గుడి బడిని రెండింటిని మంచిగా చేసి మేము మాడుగుల మండలంలో ఆదర్శ కొలుకులపల్లి గ్రామంగా తీర్చిదిద్దడానికి మా యొక్క కొలుకులపల్లి గ్రామ ప్రజల సహకారాన్ని తీసుకొని మా గ్రామాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఇది ఒక ఇప్పుడు ఈ బొడ్రాయి పండుగ ద్వారా ఇంకా మరింత అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తాం.
Sir thank you. So ఇదండి మరి ఇప్పటిదాకా మాట్లాడించినటువంటి మరి ఎంపీటీసీ బట్టు కిషన్ రెడ్డి గారు కావచ్చు, అనురాధ గారి సర్పంచ్ గారి సహాయ సహకారాలతో ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర కావచ్చు, మరి అందరి సహాయ సహకారాలతో ఈ 3 రోజుల పండుగను మరి అందరికీ మెసేజ్ తెలియజేస్తూ అందరూ అబ్బురపరిచే విధంగా రావటం, ఒకరింటికి 25 నుంచి 30 మధ్యలో మరి ప్రజలందరూ వచ్చి బోనాలు తీయటం, బొడ్రాయి మరి పునఃప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా తరతరాలు చెప్పుకునే విధంగా మేము పుట్టినప్పటి సందికి మా తాతలు కానీ వాళ్ళు కానీ చూసి ఉండకుండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం చూసినటువంటి భాగ్యం మాకు కలిగింది. చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో గుడి కానీ బడి కానీ రెండు కూడా డెవలప్ చేసే విషయంలో మేము అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తామని ఆదర్శంగా తీర్చిదిద్దామని మాడుగుల మండలం కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి మా గ్రామ పంచాయతీని ఖచ్చితంగా డెవలప్ చేసేందుకు ముందుకు రాబోయే రోజులలో శివాలయం కూడా మేము ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా చెప్పామో వాటిని కూడా తీసుకొని ముందుకు వెళ్తామని బట్టు కిషన్ రెడ్డి గారు మాకు తెలియజేశారు. చూస్తూనే ఉన్నారు విజినెస్ కెమెరామ్యాన్ రామకృష్ణతో మీ సురేష్ దండు. ఓకే.